ఆనంద శరణ్యని హాస్పిటల్లో అడ్మిట్ చేసిన తర్వాత దర్శన్ని విడిపించడం కోసం అని చెప్పి పోలీస్ స్టేషన్కి వస్తుంది. ఆనంద్ అక్కడికి వచ్చేసరికి దర్శన్ లాకప్లో లేకపోవడంతో ఎంతగానో కంగారు పడిపోతూ ఇన్స్పెక్టర్ని పిలిచి, ఇన్స్పెక్టర్ గారు మా అబ్బాయి ఎక్కడా అని చెప్పి అంటూ ఉంటే రిలీజ్ అయ్యి వెళ్ళిపోయాడు అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. దాంతో ఆనంద భైరవి ఒక్కసారిగా షాక్ అవుతూ, నేను లాయర్ని తీసుకురాలేదు కదా ఇన్స్పెక్టర్ గారు, మరి మా అబ్బాయిని ఎవరు తీసుకువెళ్లారు అని చెప్పి అంటూ ఉంటే హైకోర్టు లాయర్ రఘురామ్ గారు విడిపించుకొని తీసుకొని వెళ్ళారు అని చెప్పి ఇన్స్పెక్టర్ చెప్పడంతో ఆనంద భైరవి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అయినా అదేంటండి, మీ అబ్బాయి మీకు తెలియకుండానే రిలీజ్ అయ్యి వెళ్ళిపోయాడా అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే ఇక ఆనంద భైరవి షాక్ అవుతూ తిరిగి ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక ఇంటికి వచ్చేటప్పుడు అసలు దర్శన్ని ఎవరు విడిపించి ఉంటారో అని చెప్పి ఆలోచిస్తూ కనీసం ఒక్క మాట కూడా ఫోన్ చేసి చెప్పలేదేంటి అని అలా అనుకుంటూ ఇంటికి వస్తుంది. ఆనంద ఇంటికి వచ్చేసరికి దర్శన్ ఒంటి నిండా గాయాలతో సోఫాలో కూర్చుని ఉంటాడు. ఇక అలా దర్శన్ని చూడగానే ఇంట్లో వాళ్ళందరూ కూడా బాధపడిపోతూ ఉంటారు. నాన్న దర్శన్ అని చెప్పి లీలావతి దర్శన్ని పలకరించే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. రోహిత్ కూడా దగ్గరికి వస్తూ ఉంటే వద్దు, ఎవరు నా దగ్గరికి రావద్దు అని చెప్పి దర్శన్ గట్టిగా అరుస్తాడు. ఇక అనన్య దర్శన్ని చూసి ఎంతగానో ఆనందపడిపోతూ రక్తం వచ్చేలాగా కొట్టారంటే మరిది గారికి ట్రీట్మెంట్ బాగానే ఇచ్చినట్టున్నారు. ఇలా కొడుకుని ఒంటి నిండా గాయాలతో చూసి ఆనంద భైరవి కుమిలిపోవాలి. ఎక్కడ ఇంకా చిన్నత్తయ్య గారు రాలేదేంటి అని చెప్పి అనన్య గుమ్మం వైపు పదే పదే చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో ఆనంద కూడా ఇంట్లోకి వస్తూ ఉంటుంది. సోఫాలో కూర్చొని ఉన్న దర్శన్ని చూడగానే ఆనంద ఎంతగానో బాధపడుతూ నానా దర్శన్ అని చెప్పి అలా ప్రేమగా దగ్గరికి తీసుకోబోతూ ఉంటే దర్శన్ ఆనందని నెట్టి పడేస్తాడు. వద్దు, ఎవరు కూడా చూసి జాలి పడొద్దు, నన్ను ఒంటరిగా వదిలేయండి ప్లీజ్, మీకు దండం పెడతాను.
నన్ను
నేను పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు ఒక్కరు కూడా నన్ను విడిపించే ప్రయత్నం చేయలేదు. పైగా నేను ఈరోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి కారణం కూడా ఈ ఇంట్లో వాళ్ళే అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. దాంతో ఆనంద, నాన్న దర్శన్ అది కాదు నాన్న, నేను లాయర్తో మాట్లాడాను, కానీ లాయర్ గారు ఊర్లో లేరట, అందుకే నేను నిన్ను విడిపించలేకపోయాను. మరొక లాయర్ని తీసుకొచ్చి విడిపిద్దాం అనుకునేసరికి ఆల్రెడీ నిన్ను ఎవరో విడిపించారు, ఇంతకీ నిన్ను విడిపించింది ఎవరు నాన్న అని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటుంది. దాంతో దర్శన్, ఎవరైతే నీకెందుకులేమ్మా, నన్ను ఇంకా అభిమానించే వాళ్ళు ప్రేమించే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇప్పటికైనా నేను క్షేమంగా ఇంటికి వచ్చాను, లేదంటే పోలీస్ స్టేషన్లో పోలీసులు నన్ను కొట్టి చంపేసి ఉండేవారు అని చెప్పి దర్శన్ అలా బాధగా గదిలోకి వెళ్ళిపోతాడు.
లీలావతి ఎంతగానో ఏడుస్తున్న ఆనందతో, ఆనంద, దర్శన్ ఏదో బాధలో అలా మాట్లాడాడు, వాడి మాటలు నువ్వు పట్టించుకోవద్దు, అలా బాధపడద్దు అని చెప్పి ఆనందని ఓదారుస్తూ ఉంటుంది. ఇంతకీ శరణ్య గురించి ఏమైనా తెలిసిందా అని చెప్పి లీలావతి ఆనందని అడుగుతూ ఉంటుంది. ఇక అనన్య కూడా ఆనంద వైపు చూస్తూ ఉండడంతో అప్పుడు ఆనంద శరణ్య పూర్తిగా కోలుకునే వరకు, అసలు శరణ్యకు అలా జరగడానికి కారణం ఎవరో తెలిసేంత వరకు ఈ విషయం ఎవరికి చెప్పకపోవడమే మంచిది అనుకుని లీలావతితో, లేదక్క శరణ్య ఏమైందో ఇంకా తెలియలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అనన్య ఎంతగానో ఆనందపడిపోతూ, ఇంకెక్కడ శరణ్య, ఎప్పుడో రౌడీలు దాన్ని చంపేసి ఉంటారు, ఈ ఇంటికి వచ్చేది శరణ్య కాదు, దాని శవం మాత్రమే. ఇప్పుడు నీ కొడుకు బెయిల్ మీద ఇంటికి వచ్చాడు, కానీ మళ్ళీ పోలీసులు దాని శవం దొరకగానే అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసి శిక్ష కూడా వేస్తారు. అప్పుడు ఈ కుటుంబం మొత్తం కూడా ఇంటి పెత్తనం అంతా కూడా నా చేతికి చిక్కుతుంది అని చెప్పి అనన్య ఎంతగానో సంబరపడిపోతూ ఉంటుంది.
ముక్కలయ్యి.
మరోపక్క దర్శన్ ఇంటికి వచ్చిన తర్వాత జరిగిందంతా తలుచుకొని కుమిలిపోతూ ఉంటాడు. ఇక వెంటనే తనని విడిపించిన సమీరాకి thanks చెప్దాం అనుకుని సమీరాకి ఫోన్ చేస్తాడు. సమీరా, చాలా thanks Sameera, నా మీద నీకు ఎంత ప్రేమ ఉందో మరొకసారి రుజువు చేసుకున్నావు. మా ఇంట్లో నానుకున్న వాళ్ళే నా మీద కేసు పెట్టి పోలీస్ స్టేషన్కి వెళ్ళేలాగా చేశారు. అరెస్ట్ అయి వెళ్ళిన తర్వాత కనీసం నన్ను విడిపించడానికి ప్రయత్నాలు కూడా చేయలేదు. కానీ నువ్వు మాత్రం లాయర్ని తీసుకొచ్చి నన్ను విడిపించావు, చాలా thanks Sameera అని చెప్పి దర్శన్ సమీరాకి thanks చెప్తూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన ఆనంద దర్శన్ మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే దర్శన్ రిలీజ్ అవ్వడానికి కారణం సమీరా అనమాట. అసలు దర్శన్ అరెస్ట్ అయిన విషయం దానికి ఎలా తెలిసింది? కరెక్ట్గా శరణ్యను నేను కాపాడడానికి వెళ్ళినప్పుడే అది పోలీస్ స్టేషన్కి వెళ్ళి దర్శన్ని ఎలా విడిపించగలిగింది? ఒకవేళ శరణ్య కిడ్నాప్ వెనక దాని హస్తం ఏమైనా ఉండుంటుందా? ఒకవేళ అదే కనుక ఇదంతా చేసి ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని విడిచిపెట్టను అని చెప్పి ఆనంద హాస్పిటల్కి వెళ్ళి శరణ్య ద్వారా ఏం జరిగిందో తెలుసుకోవాలని చెప్పి శరణ్య దగ్గరికి వెళ్తుంది. ఇక అలా ఆనంద వచ్చేసరికి శరణ్య దగ్గరికి విశ్వనాథం, గీత ఇద్దరు కూడా వస్తారు. ఇక అలా శరణ్య హాస్పిటల్ బెడ్ మీద ఉండడంతో శరణ్యను చూడగానే విశ్వనాథం, గీత ఇద్దరు కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటారు. అమ్మ శరణ్య, ఏంటమ్మా నీకు ఈ పరిస్థితి అని చెప్పి గీత, విశ్వనాథం ఇద్దరు ఎంతగానో బాధపడుతూ ఉంటే, వద్దు నాన్న బాధపడకండి, నాకేం కాలేదు, నేను క్షేమంగానే ఉన్నాను అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. అసలు ఇదంతా ఎవరు చేసి ఉంటారు? రౌడీలు నిన్ను కిడ్నాప్ చేయడం ఏంటి? సమయానికి వదిన గారు అక్కడికి వచ్చారు కాబట్టి నువ్వు మాకు ప్రాణాలతో దక్కావు, లేదంటే ఏం జరిగేదో ఆలోచిస్తేనే భయంగా ఉంది అని చెప్పి గీత ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో ఆనంద అక్కడికి వస్తుంది. అమ్మ శరణ్య ఇప్పుడు ఎలా ఉందమ్మా అని చెప్పి అంటూ ఉంటే, పర్వాలేదు అత్తయ్య గారు, కొంచెం నొప్పిగా ఉంది, ఇప్పుడు నర్స్ వచ్చి పెయిన్ కిల్లర్స్ ఇచ్చి వెళ్ళారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఆయన ఎలా ఉన్నారు అత్తయ్య గారు, పోలీసులు ఆయన్ని వదిలేశారా అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. దాంతో ఆనంద, నీకు వాడంటే ఎంత ప్రేమమ్మా, కానీ వాడు మాత్రం రిలీజ్ అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత నీ గురించి ఒక్క మాట కూడా ఏమైనా తెలిసిందా అని అడగలేదు అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. మీరు హనీమూన్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరిగిందో చెప్పమ్మా అని ఆనంద అంటూ ఉంటే శరణ్య జరిగిందంతా కూడా గుర్తు చేసుకుని తనలో తాను బాధపడుతూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద, అమ్మ శరణ్య దయచేసి అక్కడ ఏం జరిగినా సరే ఏమీ దాచిపెట్టకు, జరిగింది మొత్తం కూడా నాకు చెప్పు అని ఆనంద అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో శరణ్య హనీమూన్కి వెళ్ళేటప్పుడు సమీర వాళ్ళ కార్లో వాళ్ళు వెళ్ళిన రిసార్ట్కి రావడం, దర్శన్ సమీర ఇద్దరూ కలిసి తన కళ్ళ ముందే ఫస్ట్ నైట్ చేసుకోవాలని ప్లాన్ చేయడం, వ్యభిచారం కేసు కింద పోలీసులు తనని అరెస్ట్ చేయడం, ఇదంతా కూడా శరణ్య ఆనంద భైరవికి చెబుతూ ఉంటుంది. ఇక శరణ్య పడిన కష్టాలు విన్న ఆనంద భైరవి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అమ్మ శరణ్య, ఇంత జరుగుతుంటే ఎందుకమ్మా నాతో ఒక్క మాట కూడా చెప్పలేదని ఆనంద అంటూ ఉంటే, మీకోసమే అత్తయ్య గారు దర్శన్ గారిలో మార్పు వచ్చిందని నాతో పాటు మీరు కూడా సంతోషించారు. కానీ దర్శన్ గారు సమీర మాయలో పడి ఇలా చేశారని తెలిస్తే మీరు బాధపడతారు కదా, అందుకే మీతో చెప్పలేదు అని శరణ్య అంటూ ఉంటే, పిచ్చి తల్లి, నువ్వు ఆ రోజే నాతో ఒక్క మాట చెప్పున్న విషయం ఇక్కడి వరకు వచ్చేదే కాదు. దర్శన్కి నీకు మధ్య చిచ్చు పెట్టింది ఆ సమీర. ఇప్పుడు నువ్వు కిడ్నాప్ అవ్వడానికి వెనక కూడా దాని హస్తం ఉందేమోనని నాకు అనిపిస్తుంది. ఇంత చేసిన ఆ సమీరను ఇక నేను విడిచిపెట్టను అని చెప్పి ఆనంద ఎంతో ఆవేశంగా శరణ్య ఆపడానికి ప్రయత్నిస్తున్నా వినిపించుకోకుండా సమీర దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక సమీర మొత్తానికి దర్శన్ ఇప్పుడు పూర్తిగా నా మాయలో పడిపోయాడు, నేనేం చెబితే అది చేస్తాడు, త్వరగా దర్శన్ని పెళ్లి చేసుకోవాలి, అప్పుడు మమ్మల్ని ఎవరు కూడా ఏమి చేయలేరు అని చెప్పి సమీర అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద వసే సమీర బయటకు రావే అంటూ సమీరని గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఇక సమీర భయంతో వణికిపోతూ
ఆనంద భైరవి వాయిస్ లాగా ఉందేంటి అని చెప్పి అలా వణికిపోతూనే తన గదిలో నుండి బయటకు వస్తుంది. ఇక ఆనంద సమీరాను చూడగానే ఆవేశంతో ఊగిపోతూ ఒక్కసారిగా సమీరా దగ్గరికి వచ్చి తన రెండు చెంపలు కూడా వాయిస్తూ, నీకు ఎంత ధైర్యం ఉంటే నా కొడుకు కోడల్ని విడగొట్టడానికి దర్శన్ని మాయ చేసి హనీమూన్లో శరణ్యని దర్శన్ని దూరం అయ్యేలాగా చేస్తావే అంటూ నా కోడలు వ్యభిచారం కేసులో అరెస్ట్ అవ్వడానికి కూడా కారణం నువ్వే కదా, మర్యాదగా నిజం చెప్పు, నా కోడల్ని కిడ్నాప్ చేసి ఏం చేయాలనుకున్నావు అని చెప్పి ఆనందభైరవి సమీర రెండు చెంపులు కూడా వాయిస్తూ ఈరోజు నిజం చెప్పకపోతే నిన్ను వదిలేదే లేదు అని చెప్పి ఆనందభైరవి అంటూ ఉంటుంది. ఆనందభైరవి గారు దయచేసి నన్ను వదిలేయండి అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను వదిలే ప్రసక్తి లేదు అని చెప్పి అలా గొంతు పట్టుకోవడంతో శరణ్యని కిడ్నాప్ చేయాలన్న ఆలోచన నాకొచ్చింది కాదు, మీ పెద్ద కోడలు అనన్యనే ఇదంతా నాతో చేయించింది. దర్శన సొంతం అవ్వాలంటే శరణ్య అడ్డు తొలగించుకోమని తనే నాకు సలహా ఇచ్చింది, అందుకే నేను ఇదంతా చేశాను అని చెప్పి సమీర అనన్యని అడ్డంగా ఆనందభైరవి దగ్గర ఇరికించేస్తుంది. ఇక దాంతో ఆనంద అంటే నువ్వు అది ఇద్దరూ కలిసి నా కోడల్ని చంపేయాలని ప్లాన్ చేశారన్నమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను విడిచిపెట్టను. ఎన్నోసార్లు ఆడపిల్లవి కదా అని జాలిపడి ఆ రోజు నా కొడుకుని గెస్ట్ హౌస్కి తీసుకువెళ్ళి మత్తు మందు కలిపినప్పుడు కూడా నిన్ను వదిలేశాను. తర్వాత మళ్ళీ చనిపోయినట్టుగా నాటకమాడి దర్శన్కి శరణ్యకు మధ్య గొడవలు సృష్టించావు, అప్పుడు కూడా నిన్ను వదిలేశాను. ఊరు వదిలిపెట్టి దర్శన్కి దూరంగా ఉండమని హెచ్చరించాను. అయినా సరే నువ్వు నా మాటను ఏమాత్రం లెక్క చేయకుండా మళ్ళీ నా కొడుకు జీవితంలోకి అన్యాయంగా ప్రవేశించాలనుకున్నావంటే ఇక నిన్ను వదిలిపెట్టకూడదు. ఇలాగే వదిలిపెట్టేస్తే నువ్వు ఎంతకైనా తెగిస్తావు, పదవే అంటూ ఆనంద సమీరని కార్లో పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్తుంది. ఇన్స్పెక్టర్ గారు, నా కోడలు కిడ్నాప్ అవ్వడానికి కారణం నా కొడుకు కాదు, ఇదిగో ఈ సమీరే ఇదంతా చేసింది అని చెప్పి ఆనంద ఇన్స్పెక్టర్కి చెప్పడంతో, ఏమ్మా ఆనంద భైరవి గారు చెప్పేది నిజమా అని చెప్పి ఇన్స్పెక్టర్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో ఆనంద భైరవి సమీరకి గన్ గురిపెట్టి మర్యాదగా నిజం చెప్పు, లేకపోతే నా చేతుల్లో చస్తావని చెప్పి బెదిరిస్తూ ఉంటుంది. ఇక దాంతో సమీర పోలీసుల ముందు నిజం ఒప్పుకొని, అవును ఇన్స్పెక్టర్ గారు, దర్శన్ నేను ఒకప్పుడు ప్రేమించుకున్నాము. నేను ప్రేమించిన దర్శన్కి మరొక అమ్మాయితో పెళ్లి జరగడంతో ఎలాగైనా సరే తన అడ్డు తొలగిస్తే దర్శన్ నా సొంతం అవుతాడని చెప్పి నేనే ఇదంతా చేశానని చెప్పి సమీర స్టేషన్లో నిజం ఒప్పుకోవడంతో ఇక పోలీసులు సమీరని అరెస్ట్ చేస్తారు. తర్వాత ఆనంద, అనన్య నెక్స్ట్ నీ దగ్గరికే వస్తున్నాను, రెడీగా ఉండు అని చెప్పి అలా ఆవేశంగా ఇంటికి వచ్చి అనన్యను గదిలోకి తీసుకువెళ్ళి తన రెండు చెంపులు కూడా వాయిస్తూ శరణ్య అడ్డు తొలగించడం కోసమని ఆ సమీరతో కలిసి కుట్ర చేస్తావా అని చెప్పి తన గొంతు పట్టుకొని ఆనంద అనన్యకి చుక్కలు చూపిస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.